ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణన్ ఘన విజయం సాధించారు. ఇండీ కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డిపై 152 ఓట్ల తేడాతో గెలిచారు. 15 ఓట్లు చెల్లలేదు. సిపి రాధాకృష్ణన్ కు అభినందనలు వెల్లువెత్తాయి.
భారత 17వ ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ ఎన్నికయ్యారు. ఇండి కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డిపై ఆయన విజయం సాధించారు. రాధాకృష్ణన్కు 452 ఓట్లు లభించగా సుదర్శన్ రెడ్డికి 300 ఓట్లు మాత్రమే లభించాయి. 15 ఓట్లు చెల్లలేదు. ఉపరాష్ట్రపతి ఎన్నికలో 98.4% పోలింగ్ నమోదైంది. 767 మంది ఎంపీలు ఓటు వేయగా అందులో 15 ఓట్లు చెల్లలేదు. ఎన్నికల్లో తొలి ఓటు వేశారు ప్రధాని నరేంద్ర మోదీ. బీఆర్ఎస్, బీజేడీ, శిరోమణి అకాలీదళ్ ఎన్నికలకు దూరంగా ఉన్నాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో గెలిచిన రాధాకృష్ణన్కు ఇండి కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి అభినందనలు తెలిపారు. ఎన్నికల ఫలితాన్ని అంగీకరిస్తున్నట్లు తెలిపారు. ప్రధాని మోదీ, అమిత్ షా, రాజ్నాథ్ కూడా రాధాకృష్ణన్కు అభినందనలు తెలిపారు. సమాజ సేవకు రాధాకృష్ణన్ తన జీవితాన్ని అంకితం చేశారని ప్రశంసించారు. ఎన్డీఏ అభ్యర్థి విజయం సాధించడంతో బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి. రాధాకృష్ణన్కు ఎన్డీఏ బలం కంటే 25 ఓట్లు ఎక్కువగా వచ్చాయి. అయితే ఇండీ కూటమి ఎంపీలు కూడా తమకు క్రాస్ ఓటింగ్ చేశారని బీజేపీ నేతలు చెప్తున్నారు. ప్రజాస్వామ్య విలువలను రాధాకృష్ణన్ కాపాడతారని ఆశిస్తున్నట్లు కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే అన్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో సైద్ధాంతిక పోరాటం జరిగిందన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కూడా రాధాకృష్ణన్కు అభినందనలు తెలిపారు. సిపి రాధాకృష్ణన్ పూర్తి పేరు చంద్రపురం పొన్నుసామి రాధాకృష్ణన్. అక్టోబర్ 20, 1957లో తమిళనాడులోని తిరుప్పూర్లో జన్మించారు. రాధాకృష్ణన్ ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నారు. ఫిబ్రవరి 2023 నుంచి జూలై 2024 వరకు జార్ఖండ్ గవర్నర్గా పనిచేశారు. బాల్యం నుంచే ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఉన్నారు. 1998లో కోయంబత్తూరు నుండి లోక్సభకు ఎన్నికయ్యారు. 1999 సార్వత్రిక ఎన్నికల్లో తిరిగి ఎన్నికయ్యారు. తమిళనాడు బీజేపీ అధ్యక్షుడిగా పనిచేశారు. తూత్తుకుడిలో చిదంబరం కాలేజీ నుంచి బీబీఏ డిగ్రీని పొందారు. 16 సంవత్సరాల వయసులోనే రాధాకృష్ణన్ ఆర్ఎస్ఎస్తో పాటు భారతీయ జనసంఘ లాంటి సంస్థలతో ఆయనకు అనుబంధం ఏర్పడింది. 2004లో ఏఐఏడీఎంకేతో బీజేపీ పొత్తులో ఆయన కీలక పాత్ర పోషించారు.